Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను మీకు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే chicken fry with bagara rice అండి. ఈ చికెన్ ఫ్రై బగారా రైస్ అయితే చాలామంది ఇష్టంగా తింటారు. ఇష్టపడిన వారైతే ఎవరు ఉండరు. చిన్నపిల్లలైతే మరీ ఇష్టంగా తింటారు. మీరు సండే స్పెషల్గా ఈ చికెన్ కర్రీ బగారా రైస్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఇష్టపడతారండి. వంట రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి మీరు ట్రై చేశారంటే మీ ఇంట్లో మీ అందరికీ కూడా చాలా ఇష్టంగా ఈ కర్రీ నచ్చుతుంది. ఇప్పుడు మనం chicken curry with bagara rice ఎలా రెడీ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం బగారా రైస్ కోసం ఒక బౌల్లో రెండు నుంచి మూడు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలండి. కొంచెం మెరుగలుంటే చెరుగు పెట్టుకోవాలి. మనకు సరిపడా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవాలండి. నేనైతే ఒక త్రీ గ్లాసెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం మంచిగా దీన్ని వాష్ చేసుకోవాలండి. పురుగులు ఏం లేకుండా వాష్ చేసుకొని మనం దీన్ని ఒక అరగంట పాటు మంచిగా నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక బౌల్లో అర కేజీ వరకు చికెన్ తీసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా కారం మరియు ఉప్పును వేసుకోవాలి. నేనైతే రెండు మిక్స్ చేసి వేసుకున్నాను, ఒక త్రీ స్పూన్స్ వరకు. మీకు కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు. ఇప్పుడు ఇందులో మనకు సరిపడా ధనియాల పొడి కూడా వేసుకోవాలండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఫ్రెష్ది పెరుగు వేసుకోవాలండి, కర్డ్. ఇందులో మనము హాఫ్ ముక్క వరకు నిమ్మకాయ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోకపోతే కారం ఉప్పు అయితే మొత్తం గడ్డలుగానే ఉండిపోతుంది. అందుకే మనం చేతితోనే మిక్స్ చేసుకోవాలి, స్పూన్తో కాకుండా. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే మనం ఇలా కలిపి పెట్టుకుంటే కూడా కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ఫ్రై కర్రీలోనే కారం వేయకుండా ఇలా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక అరగంట సేపు మూత పెట్టేసుకొని పక్కకెట్టేసుకోవాలండి. ముందుగా మనం చికెన్ కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. అందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాజీరా, కొంచెం చెక్క, కొంచెం రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, కొన్ని బిర్యానాకు, రెండు పువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇటు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం కొన్ని మిరపకాయ ముక్కలను కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్ పెట్టుకుని చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి కదా, అలా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మిరపకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా మనం లో ఫ్లేమ్ పెట్టుకునే చేసుకోవాలి. చూడండి, మిరపకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మనం మనకు సరిపడా పసుపు వేసుకోవాలండి. ఒకటి నుంచి ఒకటిన్నర స్పూను.
ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మంచి ఫ్రెష్ వేసుకోవాలి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసుకోవాలి. ఇలా వేసుకోవాలండి. వేసుకొని దీన్ని కూడా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టుకొని. చూడండి, చికెన్ ముక్కలను అయితే మొత్తం ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది పది నుంచి పదిహేను నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనికి మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఉడికేలోపు మనం ఇప్పుడు బగారా రైస్ రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి, ఒక టూ స్పూన్స్ వరకు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఈ నూనె వేడయ్యాక మనం ఇందులో కొంచెం సాజీరా, కొంచెం జాపత్రి, కొంచెం లవంగాలు, కొన్ని యాలకులు, బిర్యానాకు ఇవన్నీ వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న మిరపకాయ ముక్కలు కూడా ఇందులోనే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు మిరపకాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పుదీనాకు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర ఆకు కూడా వేసుకోవాలి. దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి మిక్స్ చేసుకొని. వీటిని కొద్దిసేపు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్ పెట్టుకొని. కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చాలామంది అన్నంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోరు. ఇలా వేసుకుంటే మనకు బగారా రైస్ చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఇందులో మనము వాటరు సిక్స్ గ్లాసెస్ అయితే పోసుకున్నామండి. ఎందుకంటే నేను మూడు గ్లాసుల బిర్యానీ పోసుకున్నా కాబట్టి ఆరు గ్లాసుల వాటర్ని పోసుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల చొప్పున పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, కర్రీలో సరిపోతుంది కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం మరగనివ్వాలి మనం బియ్యం వేసే ముందే. ఇప్పుడైతే మన చికెన్ ఫ్రైని అయితే చూద్దామండి. చూడండి, ఇది ఉడికిపోయిందండి దాదాపు. ఇంకొద్దిసేపు మనం ఉడకనివ్వాలి. ఇందులో మనం కొంచెం గ్రేవీ కోసం వాటర్ పోసుకున్నాము. మీరు వాటర్ అవసరం లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఉడకడానికి కొంచెం వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్ పోసుకున్న తర్వాత మనం దీన్ని కొద్దిసేపు మళ్ళీ ఉడకనివ్వాలండి. చూడండి, ఇప్పుడైతే మన చికెన్ని మనం ఇప్పుడు చూద్దాము. చూడండి, ఇది దాదాపు కుక్ అయినట్టే కొడుతుంది. ఇప్పుడు మనం దీన్ని చికెన్ ఉడికిందా లేదా మనం ఇలా ప్రెస్ చేసి చూసుకోవాలి. చూడండి, మన చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనము మసాలా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలండి, ఒక వన్ స్పూన్ వరకు. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. మనం ముందుగానే కలిపినప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో కొంచెం యాలకులు మరియు లవంగాల పొడి కొంచెం వేసుకోవాలండి, చిటికెడు. ఎక్కువ వేసుకుంటే మసాలా తినలేరు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలండి, ఒకటి సగం వరకు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మన చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసుకోవాలి. మన చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఆకు చల్లుకోవాలండి. అంతేనండి, మన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మనం ముందుగా పోసుకున్న వాటర్ అయితే మంచిగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో చేత్తో వేసుకోవాలి. నీళ్ళు మొత్తం తీసేసి ఇలా మనం మొత్తం బియ్యాన్ని వేసుకోవాలి. చూడండి, మన బియ్యం మొత్తం అయితే ఈ వాటర్లో పోసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం రైస్ కుక్కర్ని ఆన్ చేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం అన్నాన్ని మొత్తం మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మన రైస్ని అయితే చూద్దామండి. ఇదైతే మంచిగా మరుగుతుందండి. ఇప్పుడు ఇలా మనం మధ్యలో ఒకసారి ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి కలగలిపి. ఇలా మిక్స్ చేసుకోకపోతే మనకు కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఒకటే దగ్గరికి వస్తాయి కదా. ఇలా ఒకసారి మనం మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చూడండి, మన రైస్ అయితే మంచిగా దాదాపు ఉడికిపోయిందండి. మన రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇలా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనము chicken curry with bagara rice అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఎంతో రుచికరమైన chicken curry with bagara rice అయితే రెడీ అయిపోయిందండి. చాలా తక్కువ టైంలోనే మనము ఈ రెసిపీని అయితే రెడీ చేసుకున్నాము. సండే స్పెషల్గా చేసుకుంటే మన ఇంట్లో వారందరూ, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే ఈజీగా తినేయగలుగుతారు ఈ చికెన్ ఫ్రై విత్ రైస్ అయితే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.